అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన గోవిందుని నామస్మరణ చేసినా లేక గోవింద సంకీర్తనలు విన్నా సర్వపాపహరణ జరుగుతుందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి అన్నారు. ఆధ్యాత్మిక రాజధాని అయిన tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను తీసుకురావాలన్న సంకల్పంతో గత ఏడాది కాలంగా భజన మండలి కళాకారులు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తూ నగరానికి మరింత ఆధ్యాత్మిక శోభను చేకూరుస్తున్నారు. అందులో భాగంగా నేటి శనివారం ఉదయం సాంప్రదాయ దుస్తులతో వాయిద్య, భజన, సంగీత కళాకారులు గోవిందనామ సంకీర్తనను ఆలపించారు. వీరితో స్థానిక ప్రజలు, భక్తులు జత కలిశారు. గోవిందనామాలు జపించిన, గోవింద సంకీర్తనను విన్నా సర్వపాపాలు హరించిపోతాయని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మానందం, గుండాల గోపినాథ్, రాజశేఖర్ రెడ్డి, మునినాథారెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ నమః. tirupati గోవిందనామ స్మరణతో హరికీర్తనతో స్వామివారిని తలుచుకుంటూ భక్త భజన బృందం గుండాల గోపీనాథ్ యొక్క ఆధ్వర్యంలో ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకు ఈ యొక్క భజన బృందం హరినామ సంకీర్తనతో గోవిందా అంటూ నాలుగు మాడల వీధుల్లో ఈ యొక్క భజన బృందం వాయిద్య సంగీత గానంతో ఆ యొక్క ఊరేగింపులతో ఆ స్వామిని తలుచుకుంటూ పూర్వజన్మ సుకృతము కాబట్టి రెండు సంవత్సరాలుగా గత రెండు సంవత్సరాలుగా నాన్ స్టాప్గా ఎక్కడ ఆగకుండా ప్రతి శనివారం ఈ యొక్క tirupati భక్తులందరూ కలిసికట్టుగా ఈ భజన బృందాన్ని ఆ స్వామిని ఆ స్వామి యొక్క ఆ సేవల్ని ఆ స్వామి కీర్తనలతో మనం తలుచుకుంటూ ప్రతి శనివారం ఈ భజన బృందం నిరంతరం ఆ సేవ ఆ భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క స్వామివారి పాదాల చెంత గోవిందరాజ స్వామి ఎదురుగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ప్రారంభించి నాలుగు మాడల వీధుల్లో తిరిగి మళ్ళీ ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర చేర్చు చేరడం ఈ యొక్క భజన బృందం ప్రతినిత్యం ప్రతి శనివారం చేస్తున్నటువంటి ఈ యొక్క హరినామ సంకీర్తన కార్యక్రమానికి భక్త భజన బృందం tirupati భక్తులకందరూ కూడా పేరు పేరున అందరూ పాల్గొని ప్రతి శనివారం ఈ యొక్క భజన బృందంతో ఆ హాయిగా ఆనందంగా స్వామిని తలుచుకుంటూ నిరంతరం సేవలతో అహర్నిశలు భక్తి భక్తిని ప్రబోధం చేస్తూ ఆ స్వామిని కీర్తనలతో మనం ఈ యొక్క పూర్వజన్మ సుకృతంగా మనం భావిస్తూ ఈ యొక్క భజన బృందానికి మరొక మారు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
రెండు సంవత్సరములుగా నగర సంకీర్తన చేయుచున్నారు. ఇది ఆధ్యాత్మిక సంబంధమైనది. దీని వలన ఆధ్యా ఆధ్యాత్మికత పెంపొందించడమే కాకుండా మనకు దైవభక్తి మెండుగా ఉండును.